Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Friends నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి అతి తక్కువ పెట్టుబడి అంటే కేవలం ఒక పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలతోటి చేయగలిగేటటువంటి బిజినెస్కి సంబంధించిన వీడియో ఇది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఈ బిజినెస్ ఏమిటి, మరి అవి ఎక్కడ కొనుగోలు చేయాలి, ఎంత అమౌంట్ అనేది లాభం వస్తుంది, మనం ఏ విధంగా ఎన్ని రకాలుగా సేల్ చేయవచ్చు అనేది పూర్తి అవగాహన అనేది వస్తుంది. మరి ఈరోజు మీకు నేను చెప్పబోయేటటువంటి బిజినెస్ సంబంధించిన ఐడియా అది డ్రై ఫ్రూట్స్కి సంబంధించిన ఐడియా. ఈ dry fruits అనేది మనం హోల్సేల్ మార్కెట్లో కొనుగోలు చేసి మరి hundred grams, two fifty grams, two hundred grams, half K G లెక్క మనము సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఈ బాదం పప్పు, పిస్తా పప్పు, మరి అంజీరా, మరి ఈ రకంగా ఎన్నో రకాలైనటువంటి dry fruits మనం హోల్సేల్గా కొనుక్కొచ్చేసి మరి మోటార్ సైకిల్ ద్వారా మోటార్ సైకిల్కి మరి వెనక ఫ్రేమ్ లాంటిది కట్టించి ఆ విధంగా అయినా మార్కెట్లో సేల్ చేయవచ్చును. మరి వెహికల్స్ అంటే ఫోర్ వీలర్లో కూడా మరి కారు లాంటి దాంట్లో వెనక డోర్ ఓపెన్ చేసి ఈ యొక్క వ్యాపారం చేయవచ్చును ఫ్రెండ్స్. మరి కేజీకి సుమారు హండ్రెడ్ నుంచి two hundred two fifty rupees దాకా ఇన్కమ్ అనేది ఉంటుంది. మనం హోల్సేల్ షాప్లో ఇవి కొనుక్కొచ్చుకొని మరి hundred grams, two hundred, two fifty, half K G లెక్క మనము ఈ యొక్క dry fruits అనేది, మరి డ్రై ఫ్రూట్స్ కాకుండా మరి దీంట్లో హనీ అంటే ఆల్ మిక్స్డ్ dry fruits ఒక సీసాలో, గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ వేసేసి హనీ వేసి ప్యాక్ చేసి ఇస్తూ ఉంటారు. హాఫ్ కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఈ విధంగా అమ్ముతున్నారు. ఈ విధంగా అయినా కూడా మనము సేల్ చేసుకోవచ్చును. మామూలుగా ప్యాకెట్ల ద్వారా కూడా సేల్ చేయవచ్చును. మరి ఈ డబ్బా రూపంలో, గ్లాస్ సీసా రూపంలో కూడా సేల్ చేయవచ్చును. మరి అదేవిధంగా ఇంకా ఎక్కువ అమౌంట్ ఉన్నట్టయితే డ్రై ఫ్రూట్స్ షాప్ అనేది ఏర్పాటు చేసి మరి చిన్న షట్టర్ ఒకటి తీసుకొని ఓన్లీ dry fruits వరకే మనం ఆ షాప్లో పెట్టేసి సేల్ చేయవచ్చును. మరిగా వాట్సప్, ఫేస్బుక్, ట్విట్టరు ఇలాంటి వాటిలలో కూడా పోస్ట్ చేసి, ఇన్స్టాగ్రామ్లలో కూడా పోస్ట్ చేసి మనం ఈ వ్యాపారం అనేది కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మనం ఈ dry fruits అనేవి తీసుకొని వచ్చి సేల్ చేయడం ద్వారా ప్రతిరోజు కూడా మనకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల దాకా లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. రోజుకి రెండు వేల రూపాయలు ఆదాయం చూసుకున్నా కానీ నెలకి అరవై వేల రూపాయలు అనేది ఈజీగా సంపాదించవచ్చును. మరి నెలలో ముప్పై రోజులు కాకుండా సండేలు కొన్ని తీసేసినా కానీ నెలకి ఇరవై ఐదు రోజులు చూసుకున్నా కానీ రోజుకు రెండు వేలు లెక్క చూసుకుంటే యాభై వేల రూపాయలు అనేది నెలకి సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ యొక్క బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎన్నో రకాలైనటువంటి బిజినెస్ ఐడియాలు అయితే అందించడం జరిగింది నా యొక్క యూట్యూబ్ ఛానల్లో. ఒకసారి అవి చూడండి, మీకు ఉపయోగపడేటటువంటి బిజినెస్ సంబంధించిన సమాచారం అందులో ఉండవచ్చును. ఒకవేళ మీకు ఏ రకమైనటువంటి బిజినెస్ ఐడియా కావాలన్నా కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే ఆ వీడియో డీటెయిల్స్ పూర్తిగా మీకు నేను తెలియపరుస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రేపు సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకు వస్తాను. Okay friends, bye.